Mangalagiri Markandeya టిప్పర్ల బజార్లోని సచివాలయంలో P4 కార్యక్రమంపై సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ కె శకుంతల మాట్లాడారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్వర్ణాంధ్ర 2047లో భాగంగా గౌరవ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమము P4 అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్. ఈ కార్యక్రమాన్ని రాబోయే ఉగాది రోజున ఆవిష్కరించబడుతుంది. ఈ లోపల ఈ P4 అనేది సమాజంలో అత్యున్నత స్థితిలో అంటే వ్యాపారవేత్తలు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, ఎన్ఆర్ఐస్ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి విదేశాలకు వెళ్ళి స్థిరపడి అక్కడ అభివృద్ధి చెంది ఉన్న ఎలైట్ పీపుల్ వాళ్ళు ఏదైతే ఉన్నారో సమాజంలో ఉన్న 20% బాటమ్ లెవెల్లో అంటే కనీస వసతులు లేకుండా, సౌకర్యాలు లేకుండా ఇబ్బందులతో ఉన్న పేదవారికి వీరి ద్వారా వారికి సహాయం అందేటట్లు ఒక సమన్వయపూర్వకమైన ఒక కార్యక్రమం ఈ P4 అనేది. దీన్ని ఒకటి మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క రూపకల్పన జరిగింది. దీనికి గాను ముందస్తుగా ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఆ బాటమ్ 20% ఎవరు అంటే ఈ సహాయానికి అర్హులైన పేదల్లో నిరుపేదలు ఎవరు అనేది ఒక సర్వే జరిగింది. ఈ సర్వే ద్వారా కొన్ని క్వశ్చనీర్ ద్వారా దానికి ఎలిజిబుల్ వాళ్ళ లిస్టుని ఐడెంటిఫై చేసి గ్రామ సభలు పెట్టి ఈ గ్రామ సభల్లో ఆ లిస్టులను చదివి అక్కడ ఉండే స్థానికుల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఆ లిస్టుని ఫైనలైజ్ చేసుకోవటం జరుగుతుంది. అదే ఈరోజు మరియు సోమవారం మనం ఎంటీఎంసీ పరిధి మొత్తంలో మొత్తం 65 సచివాలయాల్లో కూడా ఈ గ్రామ సభల కార్యక్రమం జరుగుతుంది. దీనికి గాను ఈరోజు మనం స్థానికంగా టిప్పర్ల బజారు మరియు టిప్పర్ల బజార్ 2 మరియు మన యొక్క మార్కండేయ కాలనీ సచివాలయ పరిధిలో ఈ యొక్క గ్రామ సభ నిర్వహించుకోబడింది. ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమము. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.